ఆగు, అయ్యో వచ్చింది, నీకోసం తెప్పించింది.
దళపతి మంచిగా ఉన్నది అంకుల్. దొడ్డవుతుందా? బాగుంటుందా? చెప్తా చలో. బాగుంది. అవును,
ఏరియాస్
ఇది కార్యక్రమం చేసుకో. ఇంకా దీని పేరు మీద మొత్తం సాఫ్ చేద్దామని ఈరోజు ఇష్టపడి నమస్తే.
రాని లక్ష్మక్క.
ఏం పని?
మా వార్డుల 3 పార్కులు ఎంతో అంగరంగ వైభవంగా సంజయ్ అన్న నాయకత్వంలో, ఒకటి అమరవీరుల స్తూపం, అందులో జిమ్ ఏర్పాటు చేసిండ్రు. దాని పార్కు ఎంతో సుందరంగా తీర్చిదిద్దినాము. అట్లనే లింగంపేట చెరువు కట్టకు కూడా ఒక పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో మళ్ళీ ఇక్కడ మన హౌసింగ్ బోర్డులో దాన్ని స్వచ్ఛ సర్వేక్షణలో కొంచెం నీట్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మన సంజయ్ నాయకత్వంలో మా వార్డులో ఎన్నో చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. అన్ని రోడ్లు ఒకటి కూడా పెండింగ్లో పడకుండా జరిగినాయి. ఇంకా కొన్ని రోడ్లు కూడా అయిపోతున్నాయి, అవి కూడా టెండర్ ప్రక్రియ జరిగినాయి. దీనికి సహకరించిన మా వార్డు ప్రజలకు, సంజయ్ అన్న గారికి, మా చైర్పర్సన్ గారికి, వైస్ CHAIRMAN గారికి, మా MUNICIPAL సిబ్బంది అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ
భారత్లో భాగంగా మరి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు మరి ఈరోజు స్థానిక 9వ వార్డులో, పట్టణంలో స్థానిక 9వ వార్డులో ఈరోజు స్వచ్ఛ సర్వేక్షణ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు డాక్టర్ MLA సంజయ్ అన్న గారికి, అలాగే వైస్ CHAIRMAN గోలి శ్రీనివాస్ గారికి, మరి స్థానిక కౌన్సిలర్ శ్రీలత గారికి, మరి ఇక్కడ విచ్చేసిన మిగతా కౌన్సిలర్స్కి, మా శానిటేషన్ సిబ్బందికి, మిగతా నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి గాంధీజీ గారు ఈరోజు గాంధీజీ జయంతి సందర్భంగా మరి ఆయన కోరిక, ఆనాడు ఆయన ఆశయాలు, ఆయన ఆశల కారణంగా ఏదైతే ఈ స్వాతంత్రం స్వేచ్ఛ వాయువులాగా మనందరం పీల్చుకుంటున్నామో అలాంటి ఒక నాయకులు మన కోసం పోరాడితేనే ఇలాంటి స్వాతంత్రం తెచ్చుకున్నాం. దాంట్లో శాంతియుతంగా చేసింది బాపూజీ గారు కాబట్టి మరి ఆయన కోరికల ప్రకారం, ఆయన ఆశయాల ప్రకారం ఈరోజు ఈ భారతదేశాన్ని శాంతియుతంగా ఉంచడం, పరిశుభ్రంగా ఉంచడం, దీంట్లో భాగంగా మరి స్వచ్ఛ భారత్లో భాగంగా 10 సంవత్సరాలు నిండుకున్నందుకు మరి ఇక్కడ 9వ వార్డులో ఈరోజు స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మరి దాంట్లోనే భాగంగా ఇప్పటికే ఈ 9వ వార్డులో అసలు చాలా పెద్దది, ఇది నడిబొడ్డున ఉన్నది కాబట్టి ఇప్పటికే ఇట్లాంటి పార్కులు కానీ Jagtial లో ఇలాంటి పార్కులైనా ఏదైనా అభివృద్ధి కారణం సంజయ్ అన్న ఇప్పటికే చాలా చేసిర్రు. ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా కూడా చేయాలి, మా ఇంకా కౌన్సిల్ అయిపోయే లోపల ఇంకా కూడా చేయాలి అని చెప్పేసి సంజయ్ అన్నను మరొకసారి పట్టణంలో కోరుకోవడం జరుగుతుంది. మరి అంతేకాకుండా గాంధీజీ గారి ఆశయాలే కాకుండా మనది కూడా ఆరోగ్యం బాగుండాలి, ఊర్లు పట్టణాలు పరిశుభ్రంగా ఉంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి అని చెప్పేసి, ఎందుకనంటే ప్రతి ఒక్కరూ చెత్తను తీసుకొచ్చి ఇంటి ముందట వేయడం, బయట వేయడం ద్వారా ఏమవుతుందనంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రోగాలు రావడం జరుగుతుంది. అందరూ ఒక్కటే Jagtial పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి, మన పట్టణం, మన పరిశుభ్రత, మనం ఇంట్లో ఎట్లయితే నీట్గా క్లీన్గా ఉంచుకుంటామో బయట పరిసరాలు కూడా అంతే క్లీన్గా నీట్గా ఉంచుకున్నప్పుడే మన ఆరోగ్యాలు, మన పరిశుభ్రత అంతా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి విన్నపం చేయడం ఏంది అని అంటే ఖచ్చితంగా మన ఇల్లు అయితే బాగుంటుందో అలాగే ఇది కూడా బాగుంచుకోవాలి. పొద్దున్న లేస్తే అమ్మ ప్రతి ఒక్కరికి చెత్తబండి వస్తుంది. ఒకవేళ రాని ఎడల ఏదైనా ఉంటే ఆల్టర్నేటివ్ డే ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా దయచేసి చెత్త ఎక్కడ పడితే అక్కడ వారేయద్దు. ఎందుకంటే కొద్దిగా కార్మికుల ఇబ్బంది కూడా మీరు అందరు అర్థం చేసుకొని, మరి వాళ్ళు పొద్దున లేచి 4 గంటలకు లేచి 5 గంటలకు డ్యూటీలో ఎక్కి వాళ్ళు చెత్త సేకరణ చేస్తారు. మళ్ళీ మధ్యాహ్నం ఇంటికి వెళ్ళి కొద్దిగా బుక్కెడంత తిని మళ్ళీ డ్యూటీకి వస్తారు, మళ్ళీ రాత్రి వెళ్ళిపోతారమ్మా. కొద్దిగా అందరూ Jagtial పట్టణ ప్రజలందరూ ఒక శానిటేషన్ లేబర్ బాధ మీరు అందరూ అర్థం చేసుకుని వాళ్ళ కష్టాన్ని మీరు అర్థం చేసుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా చెత్తను చెత్త బుట్టకే ఇవ్వండి, ఎవరు బయట వాడేది. అట్లా వాడేయడం వల్ల కూడా దోమలు ఇవన్నీ, డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ పెరిగిపోయి గతంలో కంటే కూడా ఎక్కువ జ్వరాలు ఇప్పుడు ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా మన పరిశుభ్రత, మనం జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిగా ఉంటుంది. గాంధీజీ గారు ఫాలోవర్ ఎవరైనా ఉండుంటే ఈ Jagtial పట్టణంలో అందరూ ఈ విధంగా ఫాలో చేయాలని చెప్పేసి మొన్న ఈ ఫ్లడ్ వచ్చేసి అంటే రాష్ట్రంలో మొత్తం వరద నిండిపోయి ఎక్కడెక్కడైతే ప్రాంతాలు అన్నీ మునిగిపోయినాయో మరి సీఎం గారి సహాయ నిధి నుంచి ఇప్పుడు మన పట్టణానికి 50 లక్షల రూపాయలు అందజేయడం జరిగింది. మరి సీఎం గారు
డిజాస్టర్.
డిజాస్టర్.
డిజాస్టర్ ఉన్న ప్లేస్లు అంటే డిజాస్టర్ ఉన్న ఈ స్థలాలకి, ఈ ఊర్లకి ఖచ్చితంగా మనకి 50 లక్షల వరకు మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్కడెక్కడైతే మనకి ఫ్లడ్ వచ్చేసి డ్యామేజ్డ్ ఏరియాస్ ఉన్నాయో, డ్యామేజ్డ్ డ్రైనేజెస్ ఉన్నాయో దానికోసమని 50 లక్షలు కొంచెం కేటాయించడం జరిగింది. మరి సీఎం సహాయ నిధి ద్వారా మనకి 50 లక్షల రూపాయలు అందజేసినందుకు సీఎం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి దీనికోసం కృషి చేసిన MLA గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు సీఎం గారు మొన్న ఒక ఊరికి వెళ్తే కూడా అక్కడ ఖమ్మం రాష్ట్రంకి, ఖమ్మం జిల్లాకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఏమన్నారు, అక్కడ ఒక ఇల్లు మొత్తం మునిగిపోయి ఇబ్బందిలో ఉన్నప్పుడు సీఎం గారి కంట్లోంచి నీళ్లు రావడం జరిగింది. అలాంటి ఒక పరిస్థితులు చూసి ఆనాడు ఆయన మనసు చెల్లించిపోయి ఆనాడు ఒక నిర్ణయించుకున్నారు, ఈ సీఎం సహాయ నిధి నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఎలాంటి ఎఫెక్టెడ్ ఏరియాస్ ఎవరెవరైతే జరిగిందో ప్రతి ఊరికి ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన ఇలాంటి సహాయ నిధులు చేసినందుకు, మరి దీన్ని తీసుకొచ్చినందుకు MLA గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరియు JAGTIAL మున్సిపాలిటీ ఆధ్వర్యంలో JAGTIAL పట్టణంలో జరుగుతున్న స్వచ్ఛ భారత్ స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమానికి ఈరోజు వచ్చిన సందర్భంలో 9వ వార్డులో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన సోదరిమణి MUNICIPAL చైర్పర్సన్ జ్యోతి గారికి, స్థానిక కౌన్సిలర్ శ్రీలత గారికి, వైస్ CHAIRMAN శ్రీనివాస్ గారికి, ఈ ప్రాంత పెద్దలు మిత్రులు రాములు గారు, ప్రభాకర్ రెడ్డి గారు, చాలామంది ముఖ్యులు ఉన్నారు. అందరికి కూడా పేరు పేరున యువతకు, MUNICIPAL సిబ్బందికి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంలో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ సంరక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ 10 సంవత్సరాలు పూర్తయిన తేదీన ప్రజల లోపల ఇంకా అవగాహన పెంచడానికి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి, దాంట్లో శాసనసభ్యులు మిగతా ప్రజాప్రతినిధులు పాల్గొనాలని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం నుంచి మరియు గవర్నమెంట్ ఆఫ్ telangana మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మా శాసనసభ్యులకు లెటర్లు రాయడం, దానికి అనుగుణంగా ఈరోజు గౌరవ MUNICIPAL చైర్పర్సన్ గారిని, ఇక్కడ కౌన్సిలర్స్ పవన్, వైస్ CHAIRMAN, మిగతా అందరినీ, MUNICIPAL కమిషనర్ గారిని, ఏసీఎల్బి గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం, JAGTIAL పట్టణంలో వివిధ ప్రాంతాల్లో ఈ కార్యక్రమం చేస్తూ ఇక్కడ 9వ వార్డులో పార్క్ పరిశుభ్రం చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చాలా పెద్ద ఎత్తున ఇవాళ వాస్తవానికి రెండు కూడా కోయిన్సిడెంట్ అయినాయి. హిందువులు పెద్దలను స్మరించుకుంటూ చేసుకునే పండుగ పితృ అమావాస్య కూడా ఇదే రోజు ఉంది. అటు అక్టోబర్ 2 వచ్చింది. మరి పితృ అమావాస్య అయినా కానీ, ఇంటింటా పండుగ ఉన్నా కానీ మా MUNICIPAL కార్మికులు, సిబ్బంది, మా శ్రీకాంత్ గారు, మిగతా సిబ్బంది అందరూ కూడా జవాన్లు అందరూ కూడా ఇక్కడ పనిచేస్తున్నందుకు వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నారు.
మొన్న ఏదైతే ఈ వర్షాలు ఎక్కువ వచ్చినాయో చైర్పర్సన్ గారు ప్రజల సహకారం ఉంటేనే ఈ పట్టణాన్ని బాగా చేయగలుగుతామని చెప్పారు. నేను కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం మారిన తర్వాత కొంత నేను ఎక్కువ సార్లు దీంట్లో పార్టిసిపేట్ కాకుండా కానీ గతంలో నేను చాలాసార్లు చెప్పినాం. మళ్ళీ ఈరోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంలో మళ్ళీ కూడా కోరుతా ఉన్నాం, JAGTIAL పట్టణం పరిశుభ్రంగా ఉండాలంటే ప్రజల సహకారం కావాలి, ప్లాస్టిక్ రహితంగా ఉండాలి, తడి చెత్త పొడి చెత్త వేరుగా ఇవ్వాలి, పచ్చదనాన్ని పెంచి పోషించాలి. పచ్చదనం అంటే చెట్లు, మంచి పెద్ద చెట్లు. మరి ఇవాళ జగిత్యాల్లో గతంలో ఒక్క మండలాఫీస్ ముందట రోటరీ పార్క్ ఉండేది, అది కూడా అస్తవ్యస్తంగా ఉండేది. అలాంటిది ఇవాళ టిఆర్ నగర్ కావచ్చు, ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ కావచ్చు, ఉమెన్స్ కాలేజ్ కావచ్చు, దరూర్ క్యాంపులో కావచ్చు, గాంధీనగర్ ప్రాంతంలో చింతకుంట చెరువు దగ్గర, ఇక్కడ అన్ని చోట్ల కూడా పార్కులు, జిమ్ములు, ప్లే ఎక్విప్మెంట్ చాలా ఏర్పాటు చేసినాం. ఇక్కడ 9వ వార్డులో తులసీనగర్కు దగ్గరున్న ఈ పార్కులో కూడా కొన్ని ఏర్పాట్లు చేయాలని కోరడం జరిగింది. తప్పకుండా మున్ముందు ఇంకా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి మన యువత ఇక్కడికి వచ్చి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్టు కనబడతా ఉంది. అది ఇక్కడున్న ప్రజలు కూడా కొంత తప్పకుండా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడి పార్కు మెయింటెనెన్స్ విషయంలో గౌరవ కౌన్సిలర్ గారిని, ఈ వార్డ్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఎవరుంటారో వారిని, శానిటేషన్ సిబ్బందిని, అందరికంటే ముఖ్యంగా ఈ ప్రాంత మా పెద్దల నాన్న రాములు గారు, మా ప్రభాకర్ రెడ్డి గారు, మా మిత్ర బృందం అందరూ కూడా పేరు పేరున కొండాలు అందరూ కూడా కోరుతా ఉన్నా, ప్రత్యేకమైన శ్రద్ధ మీరు పెట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని, నా వంతు సహకారం కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ డిజాస్టర్ రిలీఫ్ కింద ఏవైతే ఈ నియోజకవర్గానికి దాదాపు కోటి రూపాయలు, పట్టణానికి 50 లక్షలు మంజూరైనాయి. ప్రతి వార్డులో కూడా మొరం కోసం కావచ్చు, పాట్ హోల్స్ అంటే ఎక్కడెక్కడైతే డాంబర్ లేచిపోయి చిన్న చిన్నగా గుంతలు పడతాయో అవన్నీ కూడా పూడ్చడానికి కలెక్టర్ గారు డిజాస్టర్ రిలీఫ్ మేనేజ్మెంట్ CHAIRMAN వారు, దానికి మన కలెక్టర్ గారే CHAIRMAN, మేము కోరగానే వారు మంజూరు ఇచ్చారు. వాటిని సద్వినియోగం చేయాల్సిందిగా నేను ఈ సందర్భంలో కోరుతూ, ఈ 5 రోజులు 4, 5, 6 తారీఖు మా గౌరవ కౌన్సిలర్లు కావచ్చు, సిబ్బంది ప్రతి వార్డులో కూడా వారి వారికి ఇచ్చిన నిధులు కేటాయించినవి పూర్తిగా అయిపోయేలా చూసి, ఆ తర్వాత అవసరం ఉంటే కూడా చెప్తే కలెక్టర్ గారు మళ్ళీ కూడా as a disaster relief committee chairman ఈ జిల్లాగా మన JAGTIAL నుంచి ఇంకా కూడా స్టేట్కు మనం అడిగి ఎక్కువ నిధులు తెచ్చుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ.
ఈరోజు గౌరవ additional collector local bodies Gautam Reddy గారు కూడా మేము మధ్యాహ్నం ఏర్పాటు చేసిన సమీక్షలో పాల్గొన్నారు. ఇక్కడ కూడా వచ్చారు. కొన్ని కలెక్టరేట్లో మీటింగ్స్ ఉండడం వలన కమిషనర్ గారు వాళ్ళందరూ అక్కడికి వెళ్ళారు. అందరూ కూడా ఈ ప్రాంత ప్రజల సహకారంతో తప్పకుండా పరిశుభ్రంగా ఉంచుదాం. మహాత్మా గాంధీ కలల కన్నా స్వచ్ఛ భారత్ను మనం ఎప్పుడు కూడా ఉండే విధంగా చూసుకొని, prevention is better than cure అంటారు. రోగాలు రాకుండా నివారించుకుంటూ అందంగా మన ప్రాంతాన్ని ఉంచుదామని చెప్పి తెలియజేస్తూ ఈ గాంధీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.